అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇంట్లో చేసే ఏ స్నాక్స్ అయినా కూడా మనం హ్యాపీగా తింటాం. ఇవాళ నేను మీకు ఒక అద్భుతమైన ఈవినింగ్ tea time snack ఒకటి చూపించబోతున్నాను. ఇది ఆలు ఉల్లి పకోడాలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. సో రండి ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను 3 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసి తోలు తీసి గ్రేటర్ సహాయంతో తురుముకోవాలి. బంగాళదుంప తురుముని నీళ్లలో వేసి నీట్గా 2-3 సార్లు కడగాలి. ఇప్పుడు చూస్తే బంగాళదుంప తురుము బాగా క్లీన్గా ఉంది. ఇప్పుడు నీళ్లు లేకుండా తురుముని పిండి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఒక పెద్ద గిన్నెలోకి తురిమిన బంగాళదుంపలు వేసుకోవాలి. ఇప్పుడు మనం పకోడీలు వేసుకోవడానికి కావాల్సిన మిశ్రమం చేసుకోబోతున్నాము. ఈ రెసిపీకి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం, కరివేపాకులు, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. మీరు కాస్త స్పైస్ ఎక్కువ తింటాము అనుకుంటే ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్పైసెస్కి నేను ఇక్కడ అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ చాట్ మసాలా పొడి, అర టీ స్పూన్ ఆమ్చూర్ పొడి. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యూజ్ చేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ వాము వేసి బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్నీ బాగా కలిసేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్ మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసి ఒక్కసారి కలుపుకోవాలి. నేను ఎక్కువ పిండి వేసుకోవట్లేదు. పిండి ఎక్కువ అవుతే పకోడీలు క్రిస్పీగా రావు అండ్ మిక్స్చర్ కూడా బజ్జీ మిక్స్చర్లా అయిపోతుంది. సో మీరు తీసుకునే బంగాళదుంపలు ఉల్లిపాయ క్వాంటిటీకి తగ్గట్టు మీరు పిండిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పకోడీలు వేసుకోవడానికి ఒక పెద్ద వెడల్పాంటి కడాయిని తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్ది కొద్దిగా పకోడీ మిక్స్చర్ తీసుకుని నూనెలో వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. పకోడీలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత బయటికి తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, మంచి వేడి వేడి క్రిస్పీ బంగాళదుంపల ఉల్లిపాయ పకోడీలు రెడీ అయిపోయాయి. నేను వీటిని వేయించిన పచ్చిమిరపకాయలతో గార్నిష్ చేశాను. పుదీనా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఈ ఆలు ఉల్లి పకోడాలు ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్కి పర్ఫెక్ట్ అని చెప్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.